మా బ్లాక్ డెక్కర్ గాడు సడన్గా గొప్ప హ్యాండ్ ఇచ్చాడండి. ఈ హీట్ గన్ లేకపోతే మనకు అస్సలు పని అవ్వదండి. అప్పుడు సడన్గా మా రాజేష్ గారు గుర్తొచ్చాడు. మాయా నా దగ్గర కూడా అలాంటి మిషన్ ఉందిరా కావాలా అనేసి అడిగితే నేను అప్పుడు గొప్ప అయిపోయి వదిలేరా అనేసానండి. ఇప్పుడేమో చచ్చినట్టు తెల్లారింటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగానండి. పాప మా రాజేష్ గారు నా కోసం అప్పటికే ఇల్లంతా ఇరగేసి ఎతికేసాడండి. కానీ ఆ మిషన్ దొరకలేదండి. దరిద్రుడు దొడ్డుకెళ్తే సముద్రం ఇంకిపోయిందట. మరి లేకపోతే ఏంటండి, అది తప్ప అన్ని మిషన్లు దొరికాయండి వాళ్ళ ఇంట్లోనే. సర్లేమయ్యా పర్లేదులే, నా దశ అలాంటిది, నువ్వు మరి ఎక్కువ అలిసిపోకని చెప్పేసి షాప్కి వచ్చేసానండి. వెనక నుండి ఆటో వచ్చి గుద్దిస్తే దెబ్బలు తగలకుండా ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న నడుము పట్టు వదిలేసినట్టు దురదృష్టంలో కూడా ఒక అదృష్టం ఏంటంటే ఈ బ్రదరు పనితో పాటు ఆ పనికి కావాల్సిన హీట్ గన్ కూడా తెచ్చారండి. అంటే ఆల్రెడీ నాకు ఫోన్ చేసి కంపెనీ స్టిక్కర్లు తెస్తాను తమ్ముడు, బండికి అంటించాలి అంటిస్తావా అంటే అంటిస్తాను కానీ అన్న హీట్ గన్ ఇలా కాలిపోయిందని చెప్పానండి. అందుకే తెచ్చారండి. అన్న ఏమనుకోవద్దు, ఒక చిన్న మాట. అదేంటంటే నా హీట్ గన్ ఆర్డర్ పెట్టాను, అది వచ్చినట్టు ఒక 2-3 రోజులు అవుద్ది, ఈలోగా ఇది వాడుకుంటున్నానంటే మా శ్రీనాన్నయ్య సర్లే తమ్ముడు వాడుకో ఏం పర్లేదు అన్నారండి. Thank you అన్నయ్య, thank you so much. అయినా ఆయనే ఉంటే బోడిగుండే అలా అన్నట్టు మా బ్లాక్ డెక్కర్ గడి కరెక్ట్గా పనిచేస్తే తెల్లారి నుండి నాకు ఎందుకంటే ఎన్ని తెప్పలు. సర్లే ఏది జరిగినా మన మంచికి.